రీసెంట్గా తెలంగాణ సీఎం మీద తీవ్రమైన విమర్శలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ నిరుద్యోగుల నుంచి అయితే భారీ స్థాయిలో విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రాకముందు ఆ నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నారు. ఇంతవరకు 6-7 నెలలు అవుతున్నా కానీ జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. నిరుద్యోగులు దాదాపు 7 రోజుల నుంచి మోతీలాల్ అనే నిరుద్యోగి ఆయన నిరాహార దీక్ష చేస్తున్నా కానీ ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎవరు స్పందించింది లేదు. నిరుద్యోగుల ఓట్లతోనే, నిరుద్యోగుల బలంతోనే అధికారంలోకి వచ్చిన revanth reddy ఇంతవరకు నిరుద్యోగుల సమస్యలపై ఒక్క రివ్యూ కూడా చేయలేదు. ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పేసి ఒక్క రివ్యూ అంటే కూడా చేయలేదు. ఈ సందర్భంగా ఆయన మీద అయితే నిరుద్యోగులు అయితే చాలా ఫైర్ అవుతున్నారు, రివర్స్ అవుతున్నారు. cm revanth reddyకి తెలంగాణకి సంబంధించిన నిరుద్యోగుల మీద ప్రేమ లేదు, కానీ ఆంధ్రాకి సంబంధించిన కుమారి ఆంటీకి ఏమైనా సమస్య వస్తే స్పందిస్తాడు. అంటే ఆంధ్ర వాళ్ళ మీద ఉన్న ప్రేమ revanth reddyకి తెలంగాణ వాళ్ళ మీద లేదు అని చెప్పేసి అయితే నిరుద్యోగులు అయితే తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. నిరుద్యోగులు revanth reddyని చాలా తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. మా ఓట్లతోనే అధికారంలోకి వచ్చి ఈరోజు మాకే వెన్నుపోటు పొడిచిండు అని చెప్పేసి అయితే ఆయన మీద అయితే తీవ్ర విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు.